నమస్తే అండి. మనం కష్టకాలంలో ఉన్నప్పుడు మనకి చాలామంది చాలా రకాలుగా చెప్తూ ఉంటారు. ఇలాగా గుడికి వెళ్ళు, మండలం పాటు గుడికి వెళ్ళు, లేదు అంటే ఇలా పారాయణ చెయ్యు, లేదంటే ఇటువంటి ప్రదర్శనలు చెయ్యు, లేదంటే ఇలా దానాలు చెయ్యు అని చెప్పేసి మనకి చాలామంది చెప్తూ ఉంటారు. అయితే ఎవరు ఏది చెప్పినా సరే మనం క్రమం తప్పకుండా చేస్తూ ఉంటాం. కానీ ఒక్కోసారి మనం ఎన్ని చేసినా సరే, ఎంత భగవంతుడి పాదాలు పట్టుకున్నా సరే మన కష్టం అన్నది తీరకపోగా ఇంకా కన్నీళ్ళు వెంటాడుతూ ఉంటాయి. ఇంకా కష్టాలు మన వెనకాతలే వస్తూ ఉంటాయి. అవి ఎందుకండి ఇట్లా వస్తాయి అంటే, మన గత జన్మ ప్రారబ్ధ కర్మలు మనం గట్టిగా వెంట పెట్టుకుని ఉన్నంత వరకు కూడా అవి మన బాధ పెడుతూనే ఉంటాయి. రోకలి పోటో రోలు పోటో అన్నట్టుగా ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉంటాయి. అవి ప్రారబ్ధ కర్మలు తీరిపోవటం మంచిది, కానీ మనం అవి తట్టుకోలేము, చాలా బాధపడిపోతూ ఉంటాం. అయితే దీనికి పరిహారం ఏంటి? మనం ఏదైనా చేసినా సరే, ఎన్ని పూజలు చేసినా మా ప్రారబ్ధ కర్మలు తీరటం లేదు, మాకు పరిహారం కనిపించట్లేదు, అమ్మవారు తొందరగా మనకు మాకేది చూపించట్లేదు అని చెప్పేసి బాధపడుతూ ఉంటారు. కానీ మనకు కష్టం వచ్చినప్పుడు అమ్మ అంటే మన కష్టం తీర్చేది అమ్మేనండి. నేను ఎన్నోసార్లు నేను కింద పడిపోతున్న సమయంలో, నేను ఓడిపోతున్న సమయంలో నన్ను నిలబెట్టింది అమ్మలగన్నమ్మ, ఆదిపరాశక్తి, ముగ్గురమ్మల మూలపుటమ్మ దుర్గమ్మ. ఆ తల్లి ఎన్నోసార్లు నన్ను నిలబెట్టింది ఆ తల్లి. అయితే మరి మనం ఇన్ని చేస్తున్నప్పుడు మనకెందుకు కష్టకాలం తీరటం లేదు, ఇంకా మనకి కష్టం వెనకాతల కష్టం, కష్టం వెనకాతల కష్టం వస్తూనే ఉంటాయి, కన్నీళ్ళు ఆగటం లేదు. మరి ఏం చేయాలి? అలాంటప్పుడు మీకు ఇప్పుడు లలితా సహస్రనామార్చన ఉందనుకోండి, అది చాలా శక్తివంతమైన స్తోత్రం. మీరు ప్రతిరోజు మీకు కష్టకాలం వచ్చినప్పుడు లలిత సహస్రనామార్చన చేస్తున్నారు, అమ్మవారి దగ్గరికి వెళ్తున్నారు, కుంకుమ పూజలు చేస్తారు, అన్నీ చేస్తారు, సరే అంతా బాగుంది. అయితే మీరు అమ్మవారికి ఇవన్నీ చేయడంతో పాటు మీకు కష్టకాలం వచ్చినప్పుడు ప్రతిరోజు లలిత సహస్రనామార్చన చెయ్యండి. ప్రతిరోజు కూడా లలిత సహస్రనామార్చన అమ్మవారికి చేసిన తర్వాత, అమ్మవారికి దండం పెట్టుకున్న తర్వాత మీరు చేయవలసిన పని ఏంటంటే అమ్మవారిది అపరాధ క్షమాపణ స్తోత్రం మీరు చదవండి. ఇవన్నీ చేయండి, అమ్మవారి స్తోత్రాలన్నీ చదువుకోండి, లలితా సహస్రనామార్చన చేయండి, ఖడ్గమాల స్తోత్రం చేయండి. అలాగే ఏ స్తోత్రాలు అమ్మవారు ఉన్నాయో, దుర్గా అంటేనే శక్తివంతమ శక్తివంతమైన మంత్రం. ఆ తల్లిని మీరు ఎట్లా ఆరాధించారనేది అన్నీ కూడా ఆరాధించిన తర్వాత చివర్లో అపరాధ క్షమాపణ స్తోత్రం అమ్మవారిది ఉంటుంది, అది ఖచ్చితంగా చదవండి. అది చదివేటప్పుడు మీ ప్రతి కష్టాన్ని కూడా గుర్తు చేసుకోండి.
ఆ స్తోత్రం చదువుతున్నప్పుడు నేను ఇంత కష్టపడుతున్నాను, మీ కళ్ళల్లో నుంచి నీళ్ళు రావాలి. ఆ కళ్ళల్లోంచి వచ్చే నీళ్ళు మీ బాధ ఏంటో అమ్మవారికి చూడాలి. నేను ఇంత ఎలా కష్టపడుతున్నాను, నా కష్టం ఇంత ఉంది, మరి నువ్వు కాకపోతే ఎవరు చూస్తారు, నేను నీకేం చేయలేను, నేను పేదదాన్ని, నన్ను నా వల్ల కాదు, నువ్వు తప్పితే నాకు ఎవరు చూడరు, నాకు చాలా కష్టంలో ఉన్నాను, నేను చేస్తావో మరి అని చెప్పి మీ కష్టాన్ని కన్నీళ్ళ రూపంలో అపరాధ క్షమాపణ స్తోత్రం అమ్మవారికి చేస్తూ చెప్పుకొని చెయ్యండి. ఖచ్చితంగా మండలం అవసరం లేదు, మీకు పది రోజుల్లోనే మీ కష్టం నుంచి బయటికి తీసుకొస్తుంది ఆ తల్లి. ఇది నిజం. అది ఎన్ని స్తోత్రాలు అయితే చేయండి, ఎన్ని పారాయణాలు అయితే చేయండి, ఎన్ని రోజులు గుడికైనా వెళ్ళండి, మీ ప్రారబ్ధ కర్మలు తీరటం లేదు, మీరు బాధపడుతున్నారంటే అన్నీ చేసిన తర్వాత చివరిలోని అమ్మవారిది అపరాధ క్షమాపణ స్తోత్రం చేస్తూ మీ కష్టానికి ఇంత నేను కష్టపడుతున్నాను, నాలోనే ఉన్నావు, నేను కష్టపడుతున్నానంటే నువ్వు చూస్తున్నావు, నువ్వెందుకు వదిలేస్తావు నన్ను అని చెప్పి అడగండి. అడిగి మీ మీ బాధను అమ్మకి చెప్పుకోండి. మీ కన్నీళ్ళన్నీ అక్కడ బయటికి రానివ్వండి. ఆ తల్లి కరిగి మీకు నలభై రోజుల ప్రారబ్ధ కర్మ ఉంటే మీకు పది రోజుల్లోనే తీసేస్తుంది. ఇది నిజమండి, ఇది నేను చేశాను, ఇది ఖచ్చితంగా నిజం. మీకున్న ఎటువంటి ప్రారబ్ధ కర్మ అయినా సరే ఆ తల్లి ఇట్లా తీసేస్తుంది. ఇట్లా తీసేయటమే కాదు, మీ వెనకతల ఒక ధైర్యంగా ఉంటుంది ఆ తల్లి. మీ మీ వెనకతల నిలబడుతుంది, మీకు సమాధానం చెప్పేలా చేసుకొస్తుంది ఏ కష్టమైనా సరే. ఇట్లా మీరు ఏ స్తోత్రం చేసినా మీ ప్రారబ్ధ కర్మలు తీరటం లేదు, మీకు ఇంకా కష్టకాలాలు ఉన్నాయి అన్నప్పుడు ఖచ్చితంగా అన్నీ చేసిన తర్వాత చివరలో ఆ స్తోత్రం అపరాధ క్షమాపణ స్తోత్రం చేసి మీ కష్టాన్ని చెప్పుకుని కన్నీళ్లతో అమ్మవారిని అడగండి. మీ కష్టం నుంచి మీకు మీ అమ్మ మీది యాభై రోజుల కష్టమైతే అందులో పదిహేను రోజులకే తీసేస్తుంది. మీకు ఇరవై రోజుల కర్మను అనుభవించాలంటే అది ఐదు రోజులకే తీసేస్తుంది. ఇది నిజం, నిజం, నిజం. మీకు ఈసారి ఎప్పుడైనా సరే కష్టకాలం వచ్చినప్పుడు ఏదైనా సరే చేస్తున్నప్పుడు ఈ స్తోత్రాన్ని కూడా పఠించి అమ్మవారికి కన్నీళ్ళతో మీ బాధను చెప్పుకోండి. ఖచ్చితంగా మీకు ఫలితం కనిపిస్తుంది. ఇది అమ్మ మాట అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం శ్రీమాత్రే నమః.